తిరుమలలో ప్రమాణం చేసిన మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి తప్పు చేసి ఉంటే తాను తన కుటుంబం సర్వనాశనమైపోతామని శ్రీవారి ఆలయం ఎదుట ప్రమాణం చేశారు. తిరుమలలో మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ప్రమాణం చేశారు. సోమవారం మధ్యాహ్నం బేడి ఆంజనేయ స్వామి వారిని దర్శించుకున్న అనంతరం అఖిలాండం వద్ద ప్రమాణం చేశారు భూమన కరుణాకర్ రెడ్డి. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకునికి 91 సంవత్సరాల టీటీడీ పాలక మండలి చరిత్రలో 3 సార్లు పాలక మండలి సభ్యులుగా, 2 సార్లు టీటీడీ పాలక మండలి అధ్యక్షుడిగా అవకాశం శ్రీవారు కల్పించారన్నారు. గత కొన్ని రోజులుగా తన మనస్సు కలత చెందుతోందని తన బాధను వ్యక్తం చేశారు. నిప్పుల కొలిమిలో నిలబడినట్లుగా ఉందన్నారు. సర్వజగద్రక్షకుడు కొలువైన ఈ క్షేత్రంలో క్షుద్ర రాజకీయం మాట్లాడడం నిషేధం, అపచారమని అన్నారు. నీ ఆలయంలో దేవదేవ, నీ అన్నప్రసాదాల్లో అత్యంత పవిత్రమైన లడ్డూల్లో కళంకితమైనదని కలుషిత రాజకీయ మనస్కులు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారని తెలిపారు. తానుగాని తప్పు చేసి ఉంటే తాను తన కుటుంబం సర్వనాశనమైపోవాలని దేవుడిని కోరుకున్నట్లు తెలిపారు. తన హయాంలో కళంకిత పదార్థాలు కలిపి ఉంటే నాశనమైపోతామని ప్రార్థన చేస్తున్నానని స్పష్టం చేశారు.
91 సంవత్సరాల టీటీడీ పాలక మండలి చరిత్రలో 3 సార్లు పాలక మండలి సభ్యునిగా, 2 సార్లు తిరుమల Tirupati దేవస్థాన అధ్యక్షునిగా అవకాశం ఇచ్చిన మహామూర్తి శరణాగతి తండ్రి. గత కొద్ది రోజులుగా నా మనస్సు కలత చెందుతోంది. నిప్పుల కొలిమిలో నిలబడినట్టుగా ఉంది. సర్వ జగత్రక్షకుడైన ఈ క్షేత్రంలో క్షుద్ర రాజకీయ మాటలు మాట్లాడటం నిషిద్ధం, అపచారం. అంతటి పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి నీ ఆలయంలో దేవదేవా, నీ అన్న ప్రసాదాలలో అత్యంత పవిత్రమైనటువంటి లడ్డూలో కళంకితమైనదని కలుషిత రాజకీయ మనస్కులు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు. నేను గాని తప్పు చేసి ఉంటే, నేను నా కుటుంబము సర్వనాశనమైపోవాలని నేతిలో నేను ఏ రకమైనటువంటి తప్పులు జరిగి ఉన్నా సర్వనాశనమైపోవాలని ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తున్నా. గోవిందా గోవిందా. ఇది ప్రభుత్వం, ఈ నిర్వాకం. నేను ఒక్క రాజకీయ మాట కూడా మాట్లాడలేను. నేను ఏ పరీక్షకైనా సిద్ధం. ఒక్క తప్పు చేసి ఉంటే నేతిలో నేను కలంకితమైనటువంటి పదార్థాలు కలిపి ఉంటే మా హయాంలో ఏ శిక్షకైనా సిద్ధం, ఏ శిక్షకైనా సిద్ధం. గోవిందా గోవిందా.
తప్పు చేశాము.